ఎప్పటికయ్యేది ప్రస్తుతమో అని ఒక పద్యముంది. పరిస్థితులకు తగ్గట్లు మనిషి మెసులుకోవాలి అని దానర్థం. రాజకీయ నాయకులకైతే అప్పటికా అంశాలను లేవనెత్తి పబ్బం గడుపుకోవాలి అనే విధంగా మార్చుకోవచ్చు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా తమిళనాడులో రాజకీయ పార్టీలకు గుర్తొచ్చే అంశం కచ్చతీవు. తమిళనాట డిఎంకే, అన్నా డిఎంకే పార్టీలకు పలు దఫాలుగా కచ్చతీవు ఎన్నికల అస్త్రంగా ఉపయోగపడింది. బీజేపీ తమిళనాడులో పట్టు పెంచుకోవడానికి తీవ్ర యత్నాలు చేస్తున్న సమయంలో కచ్చతీవు దీవి అంశాన్ని కూడా ప్రధాన ఆయుధంగా ఎంచుకుంది. భారత్కు చెందిన కచ్చతీవు దీవిని 1974లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీలంకకు అప్పగించగా ఈ అంశాన్ని సమాచార హక్కు చట్టం ద్వారా సేకరించినట్లు చెప్పిన బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై తాజాగా రాజకీయ దుమారాన్ని రేపారు. అన్నామలై కచ్చతీవుపై సేకరించిన ఆర్జీఐ సమాచారం మీద టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక ఆర్టికల్ రాసింది. అందులో 1974లో భారత ప్రభుత్వం మెతక వైఖరి కారణంగానే కచ్చతీవు ద్వీపం శ్రీలంకకు వెళ్లిందని చెప్పడంతో ఎన్నికల సమయాన ఈ వివాదం అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య చినికి చినికి గాలివానగా మారుతోంది. కచ్చతీవు ఇప్పటికిప్పుడు వెలుగు చూసిన అంశమేమీ కాదు. తమిళనాట ఎన్నో ఏళ్లుగా నలుగుతున్నదే. తమిళనాడులోని రామేశ్వరం నుంచి సుమారు 19 కిలోమీటర్ల దూరంలో భారత్ శ్రీలంక భూభాగాల మధ్య ఉన్న ఒక చిన్న ద్వీపమే కచ్చతీవు. భారత్ శ్రీలంక మధ్య పాక్ జలసంధి ఉంటుంది. సరిగ్గా ఈ ప్రదేశంలోనే కచ్చతీవు ద్వీపం కూడా ఉంది. కచ్చతీవు 1974 వరకు భారతదేశంలో భాగమని, అది రామనాథపురం రాజు ఆధీనంలో ఉండేదన్న వాదనలు ఉన్నాయి. రామనాథపురం రాజు 1902లో అప్పటి భారత ప్రభుత్వం నుంచి కచ్చతీవును పొందారు. భారత్ శ్రీలంక దేశాలను పాలించిన బ్రిటిష్ ప్రభుత్వం కచ్చతీవును భారతదేశంలో భాగంగానే గుర్తించింది తప్ప శ్రీలంక ప్రాంతంగా ఎప్పుడూ చెప్పలేదు. 1976 వరకు ఈ దీవి తనదేనని భారత్ కూడా చెప్పుకునేది. అయితే 1974-76 మధ్య నాటి భారత ప్రధాని ఇందిరాగాంధీ, శ్రీలంక అధ్యక్షురాలు సిరిమావో బండరునాయకే మధ్య జరిగిన సముద్ర సరిహద్దు ఒప్పందంపై వీరిద్దరూ సంతకాలు చేశారు. ఈ ఒప్పందంతో కచ్చతీవు శ్రీలంక ఆధీనంలోకి వెళ్లింది. కానీ అప్పటి తమిళనాడు ప్రభుత్వం ఈ ఒప్పందాన్ని వ్యతిరేకించింది. సుప్రీంకోర్టులో కేసులు కూడా వేసింది. అప్పటి నుంచి శ్రీలంక ఆధీనంలో ఉన్న ఈ ద్వీపాన్ని తిరిగి భారత్లో కలపాలని తమిళనాడు నుంచి డిమాండ్లు వినిపిస్తూనే ఉన్నాయి. ఎలక్షన్స్ వచ్చేసరికి ఈ వివాదం ఇంకా పెద్దదైపోతుంది. నిజానికి ఇది చాలా చిన్న దీవి, ఎవరూ ఉండరు. అయితే దీని పరిధిలో మత్స్య సంపద ఎక్కువగా ఉండటం వల్ల భారత మత్స్యకారులు ఇక్కడ వేట ఎక్కువగా సాగిస్తూ ఉంటారు. శ్రీలంక ఈ దీవి తమది అనే నెపంతో భారత మత్స్యకారులపై దాడులు చేయడం సహా అరెస్టులు చేస్తోంది. వారి విలువైన పడవలను, వలలను ధ్వంసం చేస్తోంది. కొన్ని సందర్భాల్లో కాల్పులు జరిపి అమాయక జాలర్ల ప్రాణాలను కూడా పొట్టన పెట్టుకుంటోంది. ఈ దీవిలో భారత మత్స్యకారులకు ప్రవేశం ఉందని ఒప్పందం స్పష్టం చేస్తున్నప్పటికీ శ్రీలంక ఖాతరు చేయడం లేదు. దశాబ్దాల తరబడి భారత జాలర్లపై లంక నావికాదళం జరుపుతున్న దురాగతాలకు ముక్కుతాడు వేసేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టవలసిన ప్రభుత్వాలకు ఎన్నికల సమయంలో మాత్రమే కచ్చతీవు గుర్తుకు రావటం విచారకరం. ఇంకోవైపు వివాదానికి కేంద్ర బిందువు కచ్చతీవు కాబట్టి ఆ దీవిని భారత్ తిరిగి స్వాధీనం చేసుకుంటే తమిళ జాలర్లకు ప్రాణాలకు రక్షణ ఉంటుందని జాలర్ల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. 1974 తర్వాత తమిళనాడులో ప్రతి ఎన్నికల్లో ఇదే కీలకాంశంగా మారుతోంది. ఎన్నికల తర్వాత ఎప్పటిలాగే మరుగున పడుతోంది. గతంలో కరుణానిధి, జయలలిత మధ్య కూడా ఈ వ్యవహారంపై మాటల యుద్ధం నడిచింది. తాజాగా కచ్చతీవు వ్యవహారాన్ని బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై తెరపైకి తీసుకురాగానే ప్రధాని మోదీ కాంగ్రెస్, డీఎంకేపై విమర్శలు ఎక్కుపెట్టారు. కాంగ్రెస్ పార్టీ పూర్తి నిర్లక్ష్యంగా ఆ దీవిని శ్రీలంకకు ఇచ్చేసిందని, ఇది భారతీయులందరికీ కోపం తెప్పించేదని, భారత ఐక్యతను బలహీనపరచడం, దేశ ప్రయోజనాలకు హాని కలిగించడమే 74 ఏళ్లుగా కాంగ్రెస్ చేస్తున్న పని అని ట్విట్టర్లో మోడీ ఆరోపించారు. అలానే తమిళనాడు ప్రయోజనాల్ని కాపాడేందుకు డీఎంకే ఏమీ చేయలేకపోయిందని, కచ్చతీవు విషయంలో డీఎంకే ద్వంద్వ ప్రమాణాలు బయటపడ్డాయని ఆయన విమర్శించారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపణలపై డీఎంకే రియాక్ట్ అవుతూ 1974లో ఈ ఒప్పందాన్ని డీఎంకే వ్యతిరేకించిందని ఆ పార్టీ తెలిపింది. ఈ సందర్భంగా భారత భూభాగాన్ని చైనా ఆక్రమించుకోవడం గురించి మోడీని ప్రశ్నించింది. ప్రధానికి తాను చేసింది చెప్పుకోవడానికి ఏమీ లేదని, ఆయన కేవలం అబద్ధాలు మాత్రమే ప్రచారం చేస్తున్నారని డీఎంకే కౌంటర్ ఇచ్చింది. కచ్చతీవుపై బీజేపీకు ఒక్కసారిగా ఎందుకు ప్రేమ పుట్టుకొచ్చిందని డీఎంకే అధినేత తమిళనాడు సీఎం స్టాలిన్ మోడీపై ఫైర్ అయ్యారు. ఏదేమైనా భారత ప్రభుత్వం తలుచుకుంటే మన జాలర్ల వైపు కన్నెత్తి చూడకుండా శ్రీలంకను కట్టడి చేయడం అంత కష్టమేమీ కాదు. కానీ ప్రతిదీ రాజకీయ ప్రయోజనాల కోణంలోనే చూసే మన ప్రభుత్వాలు ఆ పని ఎప్పుడు చేస్తాయో మరి.